VTV.
Vanitha Shakti international ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై రెండవ తేదీన జరగబోయే శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు ఇరవై రెండవ తేదీన నగరంలోని మన్నెగూడలోని బిఎంఆర్ సరిత కన్వెన్షన్ హాల్లో ఐదు వేల నూట పదహారు మంది మహిళలతో మణి దీప వర్ణన, శివ సహస్రనామ పారాయణంతో పాటు ధర్మ శిరోమణి పురస్కారాల ప్రధానోత్సవం నిర్వహించబోతున్నట్లు శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామిజీ అన్నారు. ఈ మేరకు బుధవారం కొత్తపేటలోని శ్రీ శైవ పీఠంలో బీజేపీ నాయకులు చికోటి ప్రవీణ్, ఏవీఎం రావులతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. అనంతరం దీనికి సంబంధించిన పోస్టర్లను వారు ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి నలభై రెండు మంది పీఠాధిపతులు, వేద పండితులు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం చికోటి ప్రవీణ్ మాట్లాడుతూ భక్తి పేరుతో వందలాది మంది గుడికి రావడం కాదు, ఆ వందలాది మంది ఆ గుడికి, హిందూ ధర్మానికి ఏమన్నా అపాయం జరిగితే ఎగతాటిపై వచ్చి పోరాడితేనే హిందూ ధర్మాన్ని సంరక్షించినట్లు అవుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐత హైమ, ఎల్వి కుమార్, కోటేశ్వర్రావు, జగిని శ్రీనివాస్ గుప్తా, సంతోష్ కుమార్, పలు హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
హిందుత్వం కొట్లాడేప్పుడు వాళ్ళకి ఎక్కువ ఉండాలి శివస్వామి వారి ఆశీస్సులు. ఎందుకంటే నాకు శివస్వామి గారిని చూస్తే ఎప్పుడు చెప్తుంటారు, నాకు పరశురాముని చూసినట్టు అనిపిస్తుంది శివస్వామి గారిని. ఇంతకుముందు చూసి స్వామీజీలను అంటుంటే, స్వామీజీలు మాటలు చెప్పాలి, దారి చూపించాలి, అది చెప్పండి ఇది చెప్పండి, ఆలోచించాలి. కానీ పోరాటం ఎట్లా చేయాలో శివస్వామి గారికి తెలుసు. అందుకే వారిని నేను పరశురాములు లెక్క పోలుస్తుంటాను ఎప్పుడు చూసినా. వారి మొహంలో నాకు ఆ తేజస్సు కనపడుతుంది. మరి వారు ఎప్పుడు కూడా హిందుత్వం గురించి పరితపిస్తుంటారు. ముఖ్యంగా హిందుత్వం గురించి కోట్ల పోట్లాడే వాళ్ళని, పోరాటం చేసే వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. అట్లాంటి స్వామీజీకి మేమందరం శిష్యులు ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మరి ఇవాళ ధర్మ శిరోమణి అవార్డు, మరి శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ మరియు ధర్మ ధర్మ రక్షిత రక్షిత ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన అవార్డ్స్ ఇవి. నేను అడిగిన స్వామివారిని ఏం చూస్తారు స్వామివారు ముఖ్యంగా అవార్డ్స్ అంటే, ఫస్ట్ క్వాలిఫికేషన్ కావాల్సింది హైందత్వం గురించి, ధర్మరక్షణ గురించి పోరాటం చేసే వాళ్ళకి మరియు సమాజ సేవ చేసే వాళ్ళకంటే చాలా అద్భుతంగా సమాజ సేవ అవార్డ్స్ అయితే కాబట్టి చాలా కామన్ ఎక్కడ చూస్తే ఇస్తారు. కానీ ఇలా ధర్మం గురించి మాట్లాడే వాళ్ళకి, ధర్మం గురించి పోరాటం చేసే వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం అనేది నాకు తెలిసి తప్పదు, చాలా సంతోషం. మరి మనందరం కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఎట్లాంటి హైందత్వంపై హిందువులపై దాడి జరిగినా మరి అందరూ కూడా వాయిస్ ఉండాలి. స్వామివారి ఆశీస్సులతో అందరూ కూడా ఒక గట్టి పోరాట ప్రతిభ ఉండాలి. వాళ్ళు చూస్తున్నారు, మొన్న కూడా బంజారాహిల్స్లో అమ్మవారి గుడి డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ళ గుడి చూస్తే మరి బాగా అనిపిస్తుంది. హిందువుల పరిస్థితి చూస్తే స్పందించే వాళ్ళు తక్కువ. వీడియోలు చూసి ఖుషి అవుతారు, మనది ఎట్లా చేయాలి అట్లెట్లా అని. అది కాదు, ఫిజికల్ ప్రజెన్స్ కావాలి. ఇలా ఫిజికల్ ప్రజెన్స్ కావాలి. వచ్చి కొట్లాడాల్సిన అవసరం లేదు. మేము ముంగట ఉంటాం, కేసులు ఉంటే మేము వేయించుకుంటాం, దాడులు అయితే మేము పడతాం, కానీ మా ఇంట్లో ఉండాలి అందరూ. అది ఎవరి గురించి? మనందరి శ్రేయస్సు గురించి. మనకు మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే హిందుత్వం ఉండాలి. రాను రాను హిందువులపై దాడులు జరుగుతున్నాయి, గుళ్ళు గుళ్ళు వడగొడుతున్నారంటే మామూలు విషయం కాదు, చాలా ధైర్యంతో చేసిన పని. అంటే ఇవాళ మన పరిస్థితి దారుణంగా ఉంది, మైనార్టీ లెక్క కనబడుతున్నట్టు. సో అందరూ కూడా కలిసి మెలిసి పూజలలో ఐదు వేల మంది పదివేల మంది వస్తుంది. మరి గుడికి ఇష్యూ అయితే యాభై మంది లేరు. అట్లా కాకుండా పూజలు ఎంతమంది ఉంటారో అంతమంది. ముఖ్యంగా స్త్రీమూర్తులు ఉండాలి, మహిళ మహిళా శక్తి అవసరం మన అమ్మవారి గుళ్ళ దగ్గర. సో అందరూ కూడా ఐక్యమత్యం అంటే మనం ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి అందరూ కూడా ఎట్లాంటి విషయాలైనా ముందుండాలని చెప్పి, అందులో శైవ క్షేత్ర తరఫున ఇంకా ముందుండాలని గురువు గారి ఆశీస్సులతో కోరుకుంటూ, మరి ఇక్కడ ఎల్వి ప్రసాద్ గారు మా మంచి మిత్రులు, హైమక్క ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. ఆల్వేస్ ఏదైనా ప్రోగ్రామ్ ఫిక్స్ అయితే టెన్షన్ అంతా అక్కడ పనులే కనబడుతుంది నాకు. సంతోషం. ఎన్వి రావు గారు, మిగతా అందరు పెద్దలు, సీనన్న, జగదీశ్ సీనన్న మంచి వ్యాపారవేత్త, ఈ ధార్మిక కార్యక్రమాలకి ముందు వ్యక్త మా తమ్ముడు సంతోష్, అందరూ కూడా సంతోషం, అందరూ కలిసి చేయాలి. మన నెక్స్ట్ టార్గెట్ స్వామివారికి తెలంగాణలో ఒక ఆశ్రమం కట్టించే బాధ్యత మన పై ఉండాలి. పెద్ద విషయమే కాదు మనం తలుచుకుంటే. సో అందరం దీని గురించి ఒక మీటింగ్ పెట్టాం స్వామి. మీరు మొహమాటం వస్తుంది, మేము కాదు, మేము మొహం మీదే మాట్లాడుతాం. మీరు ఒక మీటింగ్ కోటేషన్ కోట్లు పెట్టాలి, నువ్వు మీటింగ్ పెట్టు, వచ్చే నెల ఒక మీటింగ్ పెట్టు, మీటింగ్ చేసి ఆంజనేయ స్వామి గారికి ఆయన తన ఆస్తులన్నీ అమ్ముకొని హైందత్వం గురించి పనిచేస్తున్నారు, శివుడి గురించి పనిచేస్తున్నారు, మన గురించి. మరి ఆయనకు ఒక ఆస్తి మనం కొనియాలి, అందరం కలిసి కొనియాల్సిన బాధ్యత మనం. శ్రీగారు మాత్రం నేనే స్టార్ట్ చేస్తాను. మరి అవకాశం ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నా స్వామివారి ఆశీస్సులు మాపై ఉండాలి, అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
Shri Shaiva Kshetra Vanitha Shakti International the part of Dharmo Rakshita Trust ద్వారా గత కొన్ని సంవత్సరాలు కూడా విశేషంగా ధార్మిక ధర్మ సేవా కార్యక్రమాలు చేస్తూ మన అమ్మకు మనసారే మనసారా అంటూ గ్రామ దేవతలకు సారిచ్చే కార్యక్రమాన్ని వేలాది మంది మహిళలతో వందలాది దేవాలయాల్లో జరుపుతూ వచ్చాం. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఆగస్ట్ ఇరవై రెండవ తారీఖున ఆఖరి శుక్రవారం రోజున మయాగూడలో ఉన్న సరితా కన్వెన్షన్ హాల్లో ఐదు వేల నూట పదహారు మంది మహిళలచే మణిదీప వర్ణన శివసహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు విశ్వమాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మ సాక్షాత్కార రూపకాన్ని కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. దీనితో పాటు ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా హిందూ ధర్మం కోసం, రక్షణ కోసం సేవలు అందించినటువంటి పన్నెండు విభాగాల్లో కూడిన మహిళామణులకి ధర్మ శిరోమణి అవార్డ్స్ ప్రదానం చేయబోతున్నాం. ఈ యొక్క కరపత్రికను హిందూ ఉదయ సామ్రాట్గా ఎక్కడ హిందూ ధర్మానికి ఇబ్బంది వచ్చినా నేనున్నాను అంటూ ముందుకు వచ్చే మానశ్రీ చికోటి ప్రవీణ్ గారు మరియు వాసవి సాక్షాత్కార రూపశిల్పి అయినటువంటి మానశ్రీ ఏఎం రావు గారు, ఎల్వి కుమార్ గారు, ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద పెట్టుకున్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ఐతా హైమ గారు, వీరందరి చేతుల మీదుగా ఈ కరపత్రిక ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమాన్ని విశేషంగా అందరూ విచ్చేసి ఆ పూజా కార్యక్రమాన్ని వీక్షించి తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ సుభిక్షంగా సుసంపన్నంగా సౌభాగ్యంతో ఉండటం కోసం ఒకే శారీని ధరించి ఐదు వేల ఐదు వందల మంది మాతృమూర్తులు స్వరయుక్తంగా చేసే అద్భుతమైన ఆ వర్ణన కార్యక్రమ చైతన్య తరంగాలు ఎల్లవేళలా శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయా.